చైర్మన్లు, మిగతా నాయకులకు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి బోరబండ ప్రాంత నియోజకవర్గ నాయకులందరికీ కూడా ముందుగా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బూత్ స్థాయి నాయకులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్న మంత్రివర్యులు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి, ఎలక్షన్ ఇన్ఛార్జ్ TGIDC chairman Muvva Vijayababu, కార్పొరేటర్ MD బాబా ఫసియుద్దీన్ మరియు వివిధ కార్పొరేషన్ చైర్మన్స్ పాల్గొన్నారు.
చాలా సంతోషం. బాబా మనం పది గంటల ముందు చెప్పినా కూడా కొన్ని వందల మందిని సమీకరించే శక్తి ఉన్న నాయకుడు మరి బాబా ఫసియుద్దీన్. ఆయన పనితీరు మేము గమనిస్తా ఉన్నాం. బాబా నేను ఖమ్మం జిల్లాలో పుట్టినప్పటికి కూడా మరి బాబా కం అంతా Hyderabad లో పెరగటం, ఇక్కడ రెండు సార్లు కార్పొరేటర్ గా మీరు ఎన్నుకోవటం, ఆయనకి మీ పట్ల ఉన్న ప్రేమ కూడా మాకు కనపడతా ఉంది ప్రజల్లో తిరుగుతా ఉంటే. రేపు jublee hills ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ విజయం బాబా విజయం అని కూడా మీకు చెప్తా ఉన్నా. రోజు అండగా నిలబడి బాబా, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సన్న బియ్యం పథకం గతంలో ఎంతో మంది పరిపాలించారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు, కానీ పేదోడు తినేదానికి సన్న బియ్యం ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఈరోజు revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు మరి kcr గారు నా మనవడు సన్న బియ్యం తింటండు హాస్టల్లో పెడుతున్నామని చెప్పారు. ఒక హాస్టల్లోనే కాదు, Telangana రాష్ట్రం అంతా కూడా సన్న బియ్యం పెట్టిన ముఖ్యమంత్రి మన revanth reddy గారు అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తారు. దురదృష్టవశాత్తు jublee hills లో మనకి బై బైపోల్ జరుగుతా ఉంది. దీంట్లో మరి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో అధికారులతో కూడా మాట్లాడి ఈ రోజు మీ పనులు ఎక్కడా ఆపకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి మీరు ఒక్కటే గమనించాలి, పనిచేసే ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలనేది మీ అందరూ కూడా మరి ప్రజల దగ్గర పోయి అభ్యర్థించాల. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నా, మనమంతా బూత్ కమిటీలు వేసుకున్నాం. యాభై మంది ఓటర్లకి ఒక బూత్ మెంబర్ ని మనం ఈ రోజు బోరబండ ప్రాంతంలో కాదు, మొత్తం jublee hills నియోజకవర్గంలో కూడా మనకి ఏ ఏఐసిసి నుంచి వచ్చిన అది అది ఎక్కడో ఊరు బయట ఉన్న ప్రాంతం అవటం, ఆ ప్రాంతంలో వాళ్ళకు పని దొరకకపోవటం, దానిలో ఉండే పరిస్థితి లేకుండా వాళ్ళు మళ్ళీ ఎక్కడో అద్దెకి తీసుకొని ఉండి అక్కడ పనికెళ్లే పరిస్థితి కనపడతా ఉంది. దాదాపు రెండు వందల కుటుంబాలు సుమారు కొల్లూరు ప్రాంతంలో ఉన్నారు jublee hills నియోజకవర్గం నుంచి. ఒకరోజు మంత్రి గారు సమయం ఇస్తే అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇంటి దగ్గర కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారికి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాబాకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముస్తఫా గారు కూడా ఖమ్మం నుంచి వచ్చి ఇక్కడ తన బాధ్యతలు తీసుకొని చాలా చక్కగా పనిచేస్తా ఉన్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.